hyderabad కేవలం బిర్యానీకే ఫేమస్ కాదు, ఇక్కడ street food కూడా చాలా లెజెండరీగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు మనం హైదరాబాద్లో తప్పక ప్రయత్నించాల్సిన 5 street food ఐటమ్స్ని చూద్దాం. ఇరానీ చాయ్ మరియు ఉస్మానియా బిస్కెట్. hyderabad యొక్క ఇరానీ చాయ్ కేవలం ఒక డ్రింక్ మాత్రమే కాదు, ఒక అనుభవం. ఈ టీ యొక్క స్ట్రాంగ్ ఫ్లేవర్ మరియు క్రీమీ టెక్చర్ చాలా ప్రత్యేకంగా ఉంటాయి మరియు దీనితో ఉస్మానియా బిస్కెట్ కలిస్తే ఆ మజా రెట్టింపు అవుతుంది. ఈ బిస్కెట్ కొద్దిగా తీయగా మరియు ఉప్పగా ఉంటుంది. ఇది టీతో పర్ఫెక్ట్ జోడీని చేస్తుంది. సాయంత్రం చిన్న టీ పార్టీ కోసం ఇది తప్పక ప్రయత్నించాల్సిన కాంబో. పత్తర్కా గోష్ట్ ఈ డిష్ దాని ప్రత్యేక వంట శైలి కారణంగా ప్రసిద్ధి చెందింది. మాంసాన్ని వేడి రాతిపై కాల్చుతారు, దీనివల్ల దీని స్మోకీ మరియు జ్యూసీ ఫ్లేవర్ పెరుగుతుంది. మసాలా దినుసుల మేరినేషన్ మరియు స్లో కుకింగ్ టెక్నిక్ దీనిని చాలా మృదువుగా మరియు రుచికరంగా చేస్తాయి. మీరు మాంసం ప్రేమికులైతే ఇది తప్పక ప్రయత్నించాల్సిన డిష్. కీమా రోటీ అనేది స్పైసీ మటన్, కీమా మరియు మృదువైన క్రిస్పీ రోటీ యొక్క ప్రత్యేకమైన street food కలయిక. hyderabad వీధుల్లో బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు దొరుకుతుంది. స్పైసీ స్టఫింగ్, బటర్ రోటీ చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. మీకు స్పైసీ మరియు రిచ్ ఫుడ్ నచ్చితే ఇది తప్పక ప్రయత్నించాల్సిన వంటకం. లక్మే. లక్మీ బేసిక్గా హైదరాబాదీ పాటీ. ఇది క్రిస్పీగా మరియు ఫ్లాకీగా ఉంటుంది. లోపల స్పైసీ మటన్ ముక్కలతో నిండి ఉంటుంది. ఇది ప్రతి నోటికి జ్యూసీ అనుభూతిని కలిగిస్తుంది. దీని బాహ్య పొర మరియు స్టఫింగ్ రెండు ప్రత్యేకమైనవి కాబట్టి ఇది సమోసా నుండి కొద్దిగా భిన్నంగా ఉంటుంది. మీరు హైదరాబాదీ స్ట్రీట్ ఫుడ్ను ఆస్వాదించాలనుకుంటే ఖచ్చితంగా దీన్ని ప్రయత్నించండి. ఖుబానీ కా మీఠా. ఖుబానీ కా మీఠా ఒక రాయల్ హైదరాబాదీ డెజర్ట్. ఇది డ్రై ఏప్రికాట్స్ని స్లో కుక్ చేసి ఒక థిక్ ఇంకా రిచ్ స్వీట్ తయారు చేస్తారు. పైన ఫ్రెష్ క్రీమ్, రబ్రీ లేదా వెనీలా ఐస్ క్రీమ్ వేస్తే దీని రుచి ఇంకా చాలా బాగుంటుంది. ఇది కేవలం డెజర్ట్ మాత్రమే కాదు, తరతరాలుగా హైదరాబాద్లో ప్రసిద్ధి చెందిన ఒక వారసత్వం. మీకు హైదరాబాదీ స్వీట్స్ అంటే ఇష్టమైతే తప్పకుండా ట్రై చేయండి. hyderabad street food చాలా టేస్టీగా, స్పెషల్గా ఉంటుంది కాబట్టి మీరు దేనిని రుచి చూశారు? దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.